కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాయచోటి నందు లయ కళ్యాణ మండపం నందు పార్లమెంటు స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది రాష్ట్రంలో మే పదమూడో తారీఖున ఎలక్షన్లు జరిగిపోతూ ఉన్నాయి ఈ ఎలక్షన్లకి ఎస్సీ వర్గీకరణ చేస్తాననేటువంటి హామీని ఇస్తూ బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ మాదిగులకి హామీ ఇస్తూ వెళ్తున్నటువంటి సందర్భంలో దండోరా ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా నడుపుతున్నటువంటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ తెలంగాణలో వర్గీకరణ హామీ కోసం దేశ ప్రధానిని తెలంగాణలో తీసుకొని వచ్చి లక్షలాది మంది మాదిగుల సమక్షంలో వర్గీకరణ డిమాండ్ని వర్గీకరణ చేస్తారనేటువంటి ఆలోచనతో రెండు రాష్ట్రాల్లో కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మాదిలందరూ కూడా ఆ సమావేశానికి వెళ్తే ప్రధానమంత్రి మోడీ గారు వర్గీకరణ చేస్తాననే హామీని ఇవ్వకుండా వర్గీకరణకి అనుకూలమేనని చెప్పి ఒక కమిషన్ నియమించడం అనేది ఆ రోజే మేము తప్పు అని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా నిరసన వ్యక్తం చేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు పరిధిలో ఉందని నేడు రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన కానీ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం కానీ అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామనేటువంటి మాయా మాటలను నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగులు లేవు నిజంగా చిత్తశుద్ధి ఉండి మాదిగులకి వర్గీకరణ చేసి పరిస్థితులు కనుక ఉండుంటే పార్లమెంట్లో చట్టం చేయాల్సిన బాధ్యత వన్ బై థర్ట్ మెజార్టీ కలిగి దానికంటే ఎక్కువ ఉన్నటువంటి బీజేపీ పార్టీకి ఉంది చేయకుండా విస్మరిస్తూ మాదిగిల్ని రాజకీయ కోణంలోనే ఆలోచిస్తూ రాజకీయ ఓటు బ్యాంకు కోసమే మాదిగల్ని వాడుకున్నటువంటి సందర్భాలు దాదాపు ముప్పై ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు అనుకూలం బీజేపీ పార్టీ వర్గీకరణకు అనుకూలం అధికారం చేపట్టిన తర్వాత వర్గీకరణను విస్మరించి ఐదేళ్ళు అయినా సరే ఈ రాష్ట్రంలోకి అడుగుపెట్టని కూడా కిష్టమాదిని అడ్డుకుంది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పది సంవత్సరాల పాటు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న వర్గీకరణను చేయకుండా మాదిగిరిని విస్మరిస్తూ పదేళ్లు గడిచిపోయినా ఈరోజు మళ్ళీ వర్గీకరణ చేస్తాననేటువంటి మాటనిస్తూ మాదిగిరి యొక్క ఆర్థిక స్థితిగతులు కూడా వెనుకబాటుతనానికి ఆంధ్ర రాష్ట్రంలో మాదిగిలి నమ్మే పరిస్థితి లేదు ఎలక్షన్లో తూచా తప్పకుండా మాదిగిల ఓట్లని జగన్మోహన్ రెడ్డి గారికి వేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీఎంఆర్పి స్వాధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు పరిధిలో ఉంది సుప్రీంకోర్టు తీర్పిస్తే ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేయటానికి నేను వెనకాడు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ఇచ్చినటువంటి పథకాలలో నాడు నేడు స్కూళ్ళల్లో కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి స్కూలుని సైతం ప్రభుత్వ స్కూళ్ళల్లో మా బిడ్డలని డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి రిజల్ట్ ఉన్నటువంటి బిడ్డలకి పదిహేను వేల రూపాయలు అందిస్తూ ప్రతి బిడ్డ కూడా ప్రతి తల్లి కూడా అశ్రద్ధగా పిల్లలను చూడలేకుండా పిల్లలందరూ కూడా బడికి వెళ్ళే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నతమైన శిఖరాలు చేయాలంటే అక్షరమే ముఖ్యం ఆ అక్షరం ద్వారా కులాల పుట్టినటువంటి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈరోజు అక్షరం ద్వారా ఈ దేశ చరిత్ర మార్చిన విధంగానే ఈ ఆంధ్ర రాష్ట్రంలో చదువుకుంటానికి ఇబ్బంది పడుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ పేద వర్గాల బిడ్డలందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం పెట్టడం ద్వారా అనేక మంది బిడ్డలకు రాను రానున్న రోజుల్లో ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఉన్నతమైన ఉద్యోగాలు పొందడానికి కూడా ఇబ్బందులకర ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని అదేవిధంగా వితంతువులకు పెన్షన్ కానీ వృద్ధులకు పెన్షన్ కానీ ఈ రాష్ట్రంలో అరవై తొమ్మిది లక్షల మందికి పైగా మూడు వేల రూపాయలు పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి ఓటు వేయాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేసుకుంటూ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పథకాలతో పాటు సంక్షేమ ఫలాలతో పాటు అన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఒకనాదు రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ రోజులు రోజులు తరబడి తిరగాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ఇంటి గుమ్మం ముందుకే వాలంటీర్స్ ద్వారా చదువులేనటువంటి మా బిడ్డలకి అరా కొరక ఇంటి దగ్గర లేకపోయినా సరే ఉదయాన్నే ఏడు గంటలకి మా తలుపులు తట్టి మాకు రావాల్సినటువంటి పెన్షన్ అందిస్తూ మాకు ఏవైతే కావాలో అన్ని అంశాలు కూడా వాలంటీర్లు చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ఈ తరంలో ఇటువంటి ప్రభుత్వం కనుక కోల్పోతే ఈ పథకాలు మొత్తం కూడా పోయే పోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్ గారి గెలుపు కోసం ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగులందరూ కూడా పనిచేయాలని కూడా పిలుపునిస్తున్నాను